ఓకే.
శ్రీమాత్రే నమః. మన సాంప్రదాయానికి స్వాగతము. మన రామలింగేశ్వర గారిలో వేంచేసినటువంటి ఆరెట్లమ్మ ఫలాలమ్మ అంశతో వేంచేసినటువంటి రావి చెట్టు వేప చెట్టుతో పాటు మన గంగానమ్మ తల్లి అమ్మవారు ఈ రోజున 10వ వార్షికోత్సవం సందర్భంగా రోజు కూడా ప్రతిసారి కూడా 10,000 మందికి అన్నదానం జరుగుతూ ఉంటుంది. కావున ఈ యొక్క అమ్మవారి యొక్క విశిష్టత ఎల్లవేళలా కూడా ఎవరికి సంతానం లేకపోయినా వివాహం కాకపోయినా అవన్నీ కూడా జరుగుతూ అందరి యొక్క అభిమానాలు పొందుతూ ఈ యొక్క కార్యక్రమాలను చేసుకుంటూ గంగానమ్మ తల్లి అమ్మవారిగా దర్శనమిస్తూ ఉన్నారు.
1973 1952 సంవత్సరంలో ఆంధ్ర సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు క్వార్టర్స్ వాళ్ళు నిర్మించిన గంగానమ్మ దేవస్థానం ఇది. వాళ్ళు అప్పుడు పిల్లలు పుట్టిన పిల్లలు చచ్చిపోతుంటే ఒక సిద్ధాంతి గారిని తెప్పించుకొని ఆయన చెప్పిన ప్రకారంగా రాగి చెట్టు వేప చెట్టు అక్కడ నాటి కళ్యాణం చేసి గంగానమ్మ స్థాపించుకున్నారు. ఇప్పుడే 73 సంవత్సరాలు అవుతుంది. 10 సంవత్సరాల నుంచి ఆలయాన్ని పునర్నిర్మాణం చేపట్టి మేము వార్షికోత్సవాలు చేస్తున్నాం. ఇది 10వ వార్షికోత్సవం. ప్రతి సంవత్సరం మార్చి 10వ తారీఖున అమ్మవారికి 7,000 మందికి అన్నదానం చేస్తాం. ఇక్కడ అమ్మవారి ఆలయం దగ్గర 9వ తారీఖు ఊరేగింపు, 10వ తారీఖు అన్నదానం చేస్తాం. 7,000 మంది అవుతారు ప్రతి సంవత్సరం మార్చి 10వ తారీఖు. అది.